సరిపోతున్నాయా?
బియ్యం పది కేజీలు ఇస్తారండి.
పది కేజీలు మీరు కొనుక్కుంటున్నారా? ఉన్నాయి.
ఏం చేస్తాం పోనీ, ఇద్దరు ముగ్గురు ఇద్దరికైనా ఏ సరిపోతాయి.
ఆహాహా. వస్తాను.
మీ నెంబర్ ఒకటి భోజనం ఉండదు. మీ నెంబర్ ఏంటంటే మీకు తెలుసు కదా పరిస్థితి ఇలాగా.
సంతోషమేనా మీకు?
మంచిదే, చాలా సంతోషం.
చాలా సంతోషమా? ఆ ఆ
నిజమండి, నా జీవితం ఇదే ఫస్ట్ హెల్ప్.
అయ్యయ్యో. ఆ
నేను అంత స్ట్రిక్ట్గా వెళ్తాను ఏదైనా సరే. ఒకటి చేయి చాపి పది రూపాయలు ఇవ్వండి అని అడిగే ప్రసక్తి లేదండి.
అవునులే, మరి సావుకారులు కదా మీరు, గౌరవం బతుకున్న వాళ్ళు.
అందులో అందులో నా పర్సనల్ నా ఫాల్స్ వేరే, మీకు అర్థమైంది.
ఆ అయితే ఏంటంటే మేము దత్తులో ఒక దగ్గర టిఫిన్ కని ఆగాం అనమాట. టిఫిన్ కని ఆగితే ఒక అతను మమ్మల్ని పోల్చి, మీరు అమ్మ సేవ ఫౌండేషన్ కదండి, ఆ అలాగే పలానా ఊర్లోనే బాగా ఇబ్బంది పడుతూ ఇద్దరు ముసలి వాళ్ళు ఉన్నారు, సావుకారులు, వాళ్ళు తినడానికి కూడా ఇబ్బంది పడుతున్నారు, పురిపాకలో ఉంటున్నారు, వాళ్ళకి ఏమైనా హెల్ప్ చేయండి అని అన్నారు.
అవును అవును, చూసి వచ్చారు.
అప్పుడు వెంటనే మొన్న వచ్చి చూసాం కదా. ఆ నువ్వు మీరేమన్నారు, కొద్ది తినడానికే ఒక్కొక్క పూట మానేస్తున్నాము అని అన్నారు, అంతే కదా?
పది కేజీ బియ్యం సరిపోతుంది.
పది కేజీలు బియ్యం చాలక ఒక్కొక్క పూట మానేస్తున్నాం అన్నారా?
ఎంత ఎంత తినా పోయినా మీకు తెలుసు కదా.
ఆ ఆ అయితే ఏంటంటే మరి అప్పుడు ఆ పరిస్థితులు పాక కూడా చూసాం కదా, ఒక పక్క కారేస్తుంది ఇదంతా, నువ్వు కారేస్తుంది కదా, కారేస్తుంది.
కావాల్సింది అదేనా? అదేనా ఏంటంటే తిరుపతికి వెళ్తే డబ్బులు వస్తాయి సార్ అనుకుంటాను కొనుక్కో
చెరువు పన్ను డబ్బులు వస్తే కొనుక్కున్నారా? అందుకని మీకు నెలకు సరిపోతాయి ఇవన్నీ సామాన్లు, జాగ్రత్తగా వాడుకోండి. ఆ హ్యాపీ హ్యాపీ కదా?
హ్యాపీ అని చెప్తాను కదా.
ఆ
ఎంత హెల్ప్ నేను లై నా లైఫ్లో ఎరగను నేను.
అయ్యయ్యో లేదులే, ఇది చిన్న సహాయమే. మరి మీ స్థలం లేదన్నారు, మీకు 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 స్థలం లేదన్నారు, లేకపోతే ఎవరు పెద్దల చేత మాట్లాడించి రేక్ షెడ్ అయినా మాట్లాడేవని.
భగవంతుడు మీకు అదే అదే స్థలం లేదు లేదు పక్కింటులైనా
స్థలం లేదు. ఆహా.
బాబు.
ఈ పక్కింటి వాళ్ళ దగ్గరనే
సరే అయితే ఆగండి, ఒక విషయం.
ఇల్లు ఇల్లు
ఈ సామాన్లు ఒక అతను మనకు అందించారు, చూస్తున్నారు కదండి.
హుహు.
ఆ అమ్మ ట్రస్ట్ అని చాలా పెద్ద ట్రస్ట్, కేరళలో ఉంటుంది. ఆ అది ఆవిడ డెబ్బై రెండవ జన్మదినం సందర్భంగా అందులో వర్క్ చేసే ఒక సార్ మనకైతే ఆవిడ పుట్టినరోజు సందర్భంగా అందించారు మనకి ఇవి. సార్ ఇలా అమ్మంటే ఆవిడకి ఎంతో ఇష్టం, నేను విన్నాను అతని మాటల్లోనే. ఆవిడ జన్మదిన సందర్భంగా నేను ఏదో ఒకటి హెల్ప్ చేస్తాను సార్ మీ ఫౌండేషన్ ద్వారా, ఏ వరకు ఒకరికి మీరు చాలా చేస్తున్నారు, నేను చూస్తున్నాను. ఇలా నాకు తోచినంత నా బడ్జెట్ లో కొంత అమౌంట్ ఇస్తాను, ఇలా అందించండి సార్ అని అంటే నాకు వెంటనే అతను ఇచ్చిన అమౌంట్ తోటి మేము ఇవన్నీ చేయగలిగాం. Thank you so much sir. అమ్మ మీకు జన్మదిన శుభాకాంక్షలు. మీలాంటి వాళ్ళు ఈ ట్రస్ట్ మిమ్మల్ని ఇలాంటి మీరు చేసే సేవలన్నీ మాలాంటి కుర్రవాళ్ళందరికి కూడా ఇన్స్పిరేషన్. ఇది ఒక మార్గదర్శనం. మీరు నిజంగా నేను ఇప్పుడిప్పుడే జనశిక్షణ సంస్థ అని ఆ టైలరింగ్ పెట్టబట్టే నేను మీ గురించి నేను తెలుసుకున్నాను. చాలా ఎక్కడెక్కడో సంస్థలు ఉన్నాయి మీవి చాలా. చాలా ధన్యవాదాలు. అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా మీరు ఎన్నోటి సేవలు అందించినందుకు చాలా చాలా thank you, thank you so much sir. మీరు ఆవిడున్న ప్రేమ, ఆవిడున్న అభిమానం, ఆవిడ చేస్తున్న జాబ్ చేసి శాలరీ తీసుకోవడమే కాకుండా ఆవిడకి మీరు ఎంతో ప్రేమ చూపించి ఎంతో సర్వీస్ అందిస్తున్నారు మీరు ఆవిడకి. నిజంగా thank you so much. ఆ సర్వీస్ లో ఆవిడ పుట్టినరోజు సందర్భంగా ఇలా మా ద్వారా మీరు ఇలా పుట్టినరోజు చేయించుకోవడం అనేది చాలా సంతోషం. వీళ్ళిద్దరైతే చాలా పేదవాళ్ళు, నేను వచ్చేసరికి అనిపించింది ఇలా బాగా కారేస్తుంది, ఒక్కొక్క పూట పస్తులు ఉంటామని మాట్లాడారు. వీళ్ళకైతే మీరు ఇచ్చిన అమౌంట్ అయితే అందించడం జరిగింది. ఓకేనా? సరే.
నా జీవితంలో మీ మేలు మర్చిపోను.
అయ్యో
నా లైఫ్‌లోనే నేను బ్రతికున్నంత వరకును తెలిసిందండి.
లేదు లేదు,
<chuckles> నా తత్వం వేరు, నా భాష వేరు.
సరే. మీకు ఎప్పుడైనా ఏ ఏ అనా ఒక విషయం, నేను నెంబర్ ఇస్తాను.
ఎలాంటి వాళ్ళకైనా నాకు <chuckles>
ఎప్పుడు అనారోగ్యం వచ్చినా ఏదొచ్చినా మాకు ఫోన్ ఫోన్ చేయండి, సరేనా?
హ్మ్.
అనారోగ్యం వచ్చి ఇబ్బందులు పడినా అటువంటి సమయంలో మీ నెంబర్ ఇస్తాను, మాకు ఫోన్ చేయండి.
అలాగే.
సరే, మేము వస్తుంటాం, సరేనా?
అదే.